Team India spinner Yuzvendra Chahal, Dhanashree Varma విడాకులు తీసుకోబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికి తోడు చాహల్ తన ఇన్స్టా ఖాతాలో ధనశ్రీ ఫోటోలను తొలగించడంతో ప్రచారం ఎక్కువయింది. ఈ నేపథ్యంలో బుధవారం ధనశ్రీ వర్మ ఓ పోస్టు చేసింది. కొన్ని రోజులుగా టీమిండియాలో వస్తున్న వార్తల వల్ల తాను మానసిక వేదనకు గురవుతున్నట్లు ఆమె ఆ పోస్టులో పేర్కొన్నది. నిజానిజాలు తెలుసుకోకుండా అవాస్తవాలు రాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. తాజాగా చాహల్ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆ అంశంపై స్పందించాడు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజం కావచ్చు, కాకపోవచ్చు అని పోస్టు చేశాడు. అభిమానుల మద్దతు లేకుంటే నేను ఇంత ఎదిగేవాడిని కాదు. వారి ప్రేమకు ధన్యవాదాలు. అయితే ఈ ప్రయాణం ఓవర్కు ఎంతో దూరంలో ఉన్నది. అయితే నా దేశం, జట్టు, అభిమానుల కోసం ఇంకా ఎన్నో అద్భుతమైన ఓవర్స్ మిగిలే ఉన్నాయి. కుమారుడిగా, సోదరుడిగా, ఫ్రెండ్గా, ఒక క్రీడాకారుడిగా ఎంతో గర్వపడుతున్నాను. ఇటీవల సంఘటనలు, ముఖ్యంగా నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలపై అభిమానుల ఆసక్తిని నేను అర్థం చేసుకుంటాను. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పోస్టులు నా దృష్టికి వచ్చాయి. అయితే అవి నిజం కావచ్చు, కాకపోవచ్చు. ఇలాంటి ఊహాగానాల్లో మునిగిపోకుండా ఉండాలని మీ అందరికీ విన్నవిస్తున్నాను. ఇలాంటివి నాకు, నా కుటుంబానికి ఎంతో బాధ కలిగిస్తాయి. ఇతరుల మంచి కోరుకోవాలని నా కుటుంబం నాకు నేర్పించింది. విజయానికి దగ్గరదారులు కాకుండా అంకితభావం, శ్రమతో నేను ప్రయత్నిస్తాను. అలాంటి విలువలు, ఇలాంటి విలువలకే ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నాపై సానుభూతి కాకుండా ప్రేమ, మద్దతు చూపెట్టాలని ఎప్పుడూ కోరుకుంటాను అని చాహల్ పేర్కొన్నాడు. తాజా పోస్టుతో చాహల్, ధనుశ్రీ విడాకుల అంశంపై సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చిస్తున్నారు. టీమిండియా వెటరన్ క్రికెటర్ శిఖర్ ధావన్కు విడాకులు మంజూరయ్యాయి. శిఖర్ ధావన్, ఆయేషా ముఖర్జీ దంపతులకు ఢిల్లీలోని ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. దీంతో వారి 11 ఏళ్ల వివాహ బంధం రద్దయింది. పరస్పర అంగీకారంతో ఇద్దరూ విడాకులు తీసుకున్నారని కోర్టు తెలిపింది. అయితే విచారణ సమయంలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ధావన్ పడిన మానసిక వేదన కోర్టు దృష్టికి వచ్చింది. ఈ క్రమంలో విచారణలో ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి హరీష్ కుమార్ శిఖర్ ధావన్ చేసిన ఆరోపణలను విశ్వసించారు. భార్య ఆయేషా ముఖర్జీ తనను మానసికంగా వేధించిందన్న ధావన్ వాదనను సమర్థించారు. కుమారుడితో కొన్నాళ్లపాటు విడిగా ఉండాలని ఆయేషా ముఖర్జీ ఒత్తిడికి గురి చేయడంతో ధావన్ మానసిక వేదనకు గురయ్యాడని న్యాయమూర్తి పేర్కొన్నారు. అయితే వారి కుమారుడిని శాశ్వత కస్టడీకి సంబంధించి ఉత్తర్వులు ఇవ్వడానికి ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు నిరాకరించింది. కానీ ఆస్ట్రేలియాలో ఉన్న తన కుమారుడు జోరావర్ను చూసేందుకు ధావన్కు కోర్టు అనుమతించింది. స్కూల్ అకాడమిక్ షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకుని సెలవుల్లో ధావన్, అతని కుటుంబ సభ్యులను కలిసేందుకు జోరావర్ను ఇండియాకు తీసుకురావాలని ఆయేషాను కోర్టు ఆదేశించింది. అలాగే వీడియో కాల్స్ ద్వారా ధావన్ తన కొడుకుతో టచ్లో ఉండేందుకు కూడా కోర్టు అనుమతించింది.
విడాకులు తీసుకుంటున్న మరో భారత క్రికెటర్ manish pandey, అశ్రిత్ శెట్టి, శిఖర్ ధావన్, హార్దిక్ పాండ్యా, yuzvendra chahal. ఇప్పుడు ఈ లిస్టులో manish pandey కూడా చేరబోతున్నాడా? yuzvendra chahal, ధనుశ్రీ వర్మ విడాకులు తీసుకోబోతున్నట్టుగా కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో టాక్ వినపడుతోంది. తాజాగా టీమిండియా క్రికెటర్ manish pandey కూడా తన భార్య అశ్రిత్ శెట్టితో విడిపోతున్నాడని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు రావడానికి కారణం manish pandey, ఆయన భార్య అశ్రిత్ శెట్టి ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేయడమే. ఉత్తరాఖండ్కి చెందిన manish pandey 2019 డిసెంబర్ 2న అశ్రిత్ శెట్టిని వివాహం చేసుకున్నాడు. మోడల్గా కెరీర్ను మొదలుపెట్టిన ashrita shetty కొన్ని సినిమాలు చేసింది. ఆ తర్వాత తమిళ్ 4 సినిమాలు చేసింది. సిద్ధార్థతో కలిసి చేసిన మోడల్గా కెరీర్ మొదలుపెట్టిన ashrita shetty తొలుత తెలుగు భాషలో ఓ సినిమా చేసింది. ఆ తర్వాత తమిళ్ 4 సినిమాలు చేసింది. సిద్ధార్థతో కలిసి చేసిన NH4 cinema ఆశ్రితకి మంచి పేరు తెచ్చిపెట్టింది. అయితే ఆ సినిమా ఫ్లాప్ కావడంతో పెద్దగా అవకాశాలు రాలేదు. పెళ్లి తర్వాత సినిమాకు ఫుల్ స్టాప్ పెట్టేసిన ashrita shetty మళ్లీ సినిమాలు చేయాలని అనుకోవడం వల్లే ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయని టాక్ వినిపిస్తోంది. దేశవాళీ క్రికెట్లో కర్ణాటక టీంకి కెప్టెన్గా వ్యవహరిస్తున్న manish pandey భారత జట్టు తరపున 29 వన్డేలు, 39 టీ20 మ్యాచ్లు ఆడాడు. manish pandey ఆడిన 39 టీ20 మ్యాచ్ల్లో భారత జట్టు దాదాపు 36 మ్యాచ్ల్లో గెలిచింది. 2018 వరకు manish pandey ఆడిన ఏ టీ20 మ్యాచ్ల్లోనూ భారత జట్టు ఓడిపోలేదు. ఐపీఎల్లో Mumbai Indians, Royal Challengers Bengaluru, Pune Warriors India, Kolkata Knight Riders ఆడిన manish pandey 2018 సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్ టీంకి వచ్చాడు.